ఏమండి, వీరు జీవితాలు, వీరి జీవితంలో ఒకరికైనా సువార్త చెప్పి కొద్ది మందినైనా సంఘము ఉందా, కట్టారా అంటే లేదు. ఫస్ట్ వీరి బతుకులకే ఆదరణ లేదు, వీరి బతుకులకే ఒక విధానం లేదు. వీరు ఎలాంటి వారు అంటే, ఒక మాటలో చెప్పాలంటే కుక్కలతో పోల్చి చెప్పవచ్చు. కుక్కలకు వరుస ఉంటుందా? కుక్కలకు వరుస ఉండదు. అలాగనే వీరికి వరుస ఉండదు. ఎందుకు? ఎవరైతే కామెంట్లు పెడుతున్నారో నేను ఛానల్కి, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ఛానల్కి ఎవరైతే కామెంట్లు పెడుతున్నారో, ఫస్ట్ ఉరిగింజ తన కింద ఉన్న నలుపు తెలియదట. ఫస్ట్ నీది చూసుకో, నువ్వు సరిచేయబడి నీకంటూ ఒక సంఘం కూడా ఒక స్థిరమైనది పునాది లేదు. అలాంటి నీవు ఒక మాటలో చెప్పాలంటే ఎంత వయసు ఉంటే ప్రయోజనం ఏందండి? బుద్ధిహీనుడుగా, బుద్ధిహీనంగా ప్రలోభాలు పలుకుతూ, ఏమండి, నంద్యాల ప్రాంతంలో ఉన్న ఆ యొక్క స్త్రీ మహిమ కుమారి పక్షమున ఆ ఊరిలో వాళ్ళు రారా? ఆమె చెప్పే ఫిర్యాదు నిజమైతే, వాస్తవమైతే, ఒక స్త్రీ అన్యాయమైతుంటే, ఆ స్త్రీ అన్యాయము ఆమెకు జరుగుతుంటే ప్రాంతంలో ఉన్నవారు రారా? కదిలి రారా? పోలీస్ స్టేషన్కి ఆశ్రయించినప్పుడు పోలీసు వాళ్ళు ఎందుకు బయటకు పంపించారు? మహిమ కుమారి అనే అమ్మాయి చెప్పిన ఫిర్యాదుని ఎందుకు తీసుకోలేదు? ఆమె చెబుతున్నది అబద్ధం కనుక, ఆమె దగ్గర ఏమీ లేదు కనుక. ఎవిడెన్స్ ఉంటే, ప్రూఫ్ ఉంటే సిఐ గారు ఎందుకు పంపిస్తాడండి? సిఐ గారు ఎందుకు పంపిస్తాడు కదా? ఈ లాజిక్ కూడా ఈ కామెంట్లు పెడుతున్న బడుద్దాయలకి తెలియట్లేదు. ఈ నరసరావుపేట ప్రాంతంలో, చిలకలూరిపేట ప్రాంతంలో ఎవరెవరైతే కామెంట్లు పెడుతున్నారో వారందరి చరిత్ర నా దగ్గర ఉంది. వారిలాగా మేము కూడా ఆ జీవితాలని బయట పెట్టొచ్చు. పెడితే కుక్కలు చించిన విస్తరాకు అయిపోద్ది. ఒక్కొక్కరికి వరస లేని క్రమం. ఎవరికి? ఎవరైతే కామెంట్లు పెడుతున్నారో, ఎవరైతే ఆలింగనాలు చేసుకుంటున్నారో, ఎవరైతే మెసేజీల్లో కామెంట్స్ రూపాన ఒకరికొకరు ఆలింగనాలు చేసుకుంటున్నారో వారందరి యొక్క చరిత్ర ఏంటయ్యా అంటే, కుక్కలకి వరుస ఉంటుందండి? కుక్కలకు వరుస ఉంటుందా? కుక్కలకు వరుస ఉండదు. అదే వీళ్ళ చరిత్ర. మెయిన్ ఛానల్కి ఎవరైతే కామెంట్లు పెడుతున్నారో, ఎవరైతే మెసేజ్లు పెడుతున్నారో వారందరి పరిస్థితి ఏంటంటే, ఒక మాటలో చెప్పాలంటే కుక్కలకి వరస ఉంటుందా? అలాంటి జీవితాలు వాళ్ళ జీవితాలు. వీరు కూడా కామెంట్లు లో తెలియజేసేవాళ్ళు. ఏమండి, వారి ఇళ్ళని, వారి కుటుంబాలని కట్టుకోవటం వారికి ఇంకనూ వల్ల కాలేదు. ఎంత గెలిచి రచ్చగలవాలి, ఇల్లే దిక్కు లేదు. అలాంటి వీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరిని? మెయిన్ ఛానల్కి కామెంట్లు పెడుతూ ఇలా చరిత్ర మొత్తం తెలుసు. ఇలా వరుస క్రమం ఏంటి? కుక్క వరుస. కుక్కకి పరిశుద్ధత తెలియదు, దానికి వరుస క్రమం తెలియదు. అది వీళ్ళ జీవితం. ఏమండి, నేను ఎందుకు ఇంతగా మాట్లాడుతున్నాను? మహిమ కుమారి అనే ఆ యొక్క స్త్రీ ఇచ్చిన ఫిర్యాదు ఏంటి? నేను అన్యాయం చేయబడ్డాను, అన్యాయం చేయబడ్డాను అన్నది కానీ ఒక ప్రూఫ్ ఉందా? తర్వాత ఆమె కోర్టును ఆశ్రయించాలి, పోలీసు వారిని ఆశ్రయించాలి. ఆఖరికి ఈ బడుద్దాయ్, ఈ సుంట ఎవరంటే ఈ వీకిఆర్ అనేవాడు, తర్వాత జాన్పాల్ అనేవాడు, ఇలా కూడా కుక్క వరసే అని చెప్పాలి. వాస్తవంగా క్రమం లేవు. ఎందుకు ఈ వీకిఆర్ అనే వ్యక్తి ఎందుకు నేను వీడియోలో లాస్ట్ పోతున్నాను, లాస్ట్ అయిపో, అసలు ఫస్ట్ చేయాల్సిందేంటి? వీరిదేంటి? వీరిది కూడా వరసలేని నీతి లేని క్రమం కనుక ఈ ఆలింగనాలు చేసుకుంటూ ఉన్న వ్యక్తులు ఎలాగ ఉన్నారో, ఈ నీతి మాలిన వారు, పనికి మాలిన వారు, ఒక మాటలో చెప్పాలంటే నాబాలు అనే ఆ యొక్క నామానికి వీరిని మించిన చేయొచ్చు. ఎవరైతే ఆలింగనాలు చేసుకుంటూ